ఒకరోజు ఉదయాన్నే రేడియోలో వాతావరణ విశేషాల గురించి వాతావరణ శాఖ వారు చెప్పడం జరిగింది. ఆ రోజు పెద్ద వర్షం పడిద్దని, గాలివాన వస్తుందని సూచనలు చెప్తున్నారు. మరి పుర ప్రజలందరినీ అప్రమత్తంగా ఉండమని, పెద్ద పెద్ద ఈదురుగాలు వస్తాయని చెప్పమని వాతావరణ శాఖ రేడియో ద్వారా తెలియజేసింది. మరి ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి అక్కడ ప్రజలందరూ జాగృతిగా వాళ్ళు ఉన్న వస్తువులన్నీ దాచుకున్నారు. కానీ ఆ ఊరికి దగ్గరగా ఉన్న చిన్న అడవిలో పక్షులు మాత్రం కిలకిల రావాలు, చక్కగా కేరింతలు కొడుతూ ఆహ్లాదకరంగా ఉన్నటువంటి వాతావరణాన్ని. ఎందుకంటే పక్షులకి జంతువులకి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, వర్షం పడుతున్నప్పుడు వాటికి చాలా ఆనందంగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో మరీ ముఖ్యంగా చెప్పాలంటే కొన్ని కీటకాలు, ప్రత్యేకంగా తూనీగలు చాలా ఉల్లాసంగా ఎగురుతూ వాతావరణ సూచనలు వచ్చే విధంగా ఎగురుతూ ఉన్నాయి. ఈలోపు వర్షం చిన్నగా ఒక బొట్టు బొట్టు పడటం మొదలుపెట్టింది. పెద్ద పెద్ద గాలులు అయితే ఏం లేవు, కానీ వర్షం పడటం మొదలుపెట్టింది. చక్కగా వర్షం బొట్టు బొట్టు పడి కొద్దిగా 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 తీవ్ర స్థాయికి పెద్ద వర్షంగా మారిపోవటం జరిగింది. ఎక్కడ పక్షులు అక్కడ, ఎక్కడ జంతువులు అక్కడ, అన్నీ చెల్లా చెదిరైపోయాయి, ఏం లేవు. ఈ తూనీ కూడా పాపం ఈ వర్షంలో ఎగరలేక అదేం చేసిందంటే చెట్ల కిందకి వెళ్ళి నుంచుంది. వర్షం ఎండిపోయింది. తూనీకి మళ్ళీ ఆహ్లాదంగా ఈ చక్కని వాతావరణం, చల్లని వాతావరణం. ఇందాకైతే కాస్త అయినా ఎండుంది, ఇప్పుడు ఆ ఎండ కూడా లేదు. ఇప్పుడు వాతావరణం సాయంత్రకాలం, చల్లని వాతావరణం, తూనీగ హాయిగా ఎగురుతుంది. అనుకోకుండా ఆ రోజే ఒక పున్నమి వెన్నెల. ఆ వెన్నెలను చూసినటువంటి వెన్నెల్లో కూడా పక్షులు, నిశాచర జీవులు ఉంటాయి కదా, అవి కూడా వచ్చాయి, చక్కగా ఎగురుతూ ఉన్నాయి.